Hello friends, welcome back to my channel Shanvik Collections. ఈరోజు కూడా మీకోసం చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్తో వచ్చాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇవైతే చాలా చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి ఇయర్ రింగ్స్. సో అన్నీ కూడా కాంబోస్లో ఉన్నాయి. అచ్చం రియల్ గోల్డ్ లాగే అనిపిస్తాయి. సో పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా పెట్టేసుకోవచ్చు. ఇవి చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి యూట్యూబ్లో. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్స్లో ఉన్నాయి. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్ అండి. జస్ట్ 550లో మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తున్నాయి చాలా ఐటమ్స్. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్స్లో ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ కలెక్షను. చిన్న చిన్న జుంకలు ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. పిల్లలు పెద్దలు ఎవ్వరు పెట్టుకున్నా అచ్చం గోల్డ్ టైపే కనిపిస్తాయి. సో ఇవన్నీ కూడా మీకు బ్యాక్ స్క్రూస్తో వస్తాయి. సో మీకు పుష్ బ్యాక్ ఉండదు, ఇందులో బ్యాక్ స్క్రూ ఉంటాయి. సో అచ్చం గోల్డ్ టైపే కనిపిస్తున్నాయి. సింప్లీ సూపర్గా ఉన్నాయండి అన్నీ కూడా. బ్యూటిఫుల్ కలెక్షన్, మిస్ కాకుండా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అన్నీ కూడా కాంబో ఆఫర్స్ అండి. అది కూడా మీకు బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి. Very very reasonable price. So order place చేయాలనుకుంటున్నారా? ప్లీజ్ నా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నా నెంబర్ ఆల్రెడీ నేను స్క్రీన్ పైన ఇచ్చాను. సో స్టాక్ అవైలబుల్ అని చెప్పాక ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 1 వీక్ టు 10 డేస్లో మీకు ఐటమ్స్ రీచ్ అవుతాయి. సో చాలా వరకు అయితే ఐటమ్స్ లేటు అయిపోతున్నాయి, ఎందుకంటే స్టాక్ తొందర తొందరగా అయిపోతుంది. సో రీస్టాక్ అవ్వడానికి కూడా టైం పడుతుంది అప్పుడప్పుడు. సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మ్యాక్సిమం 10 to 15 days పడుతుంది అప్పుడప్పుడు. సో మీకైతే ట్రాక్స్ నేను అన్ని డీటెయిల్స్ ఇస్తూ ఉంటాను. సో టెన్షన్ పడకుండా మీకు ఫాస్ట్గా వచ్చేలా చేస్తూ ఉంటాను ఆల్మోస్ట్. సో పేమెంట్ చేయండి, స్క్రీన్ షాట్ పంపండి, తర్వాత గూగుల్ అడ్రస్ అనేది క్లియర్గా పంపండి. సో పార్సల్ రీచ్ అయ్యాక ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయాలండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందులో షో చేయండి. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ సింప్లీ సూపర్ కలెక్షన్ అండి. మిస్ కాకండి. ఇవన్నీ కూడా మీకు అచ్చం గోల్డ్ టైపే ఉంటాయి. సో స్టన్నింగ్ లుక్లో ఉన్నాయి. రిప్లికా గోల్డ్ ఐటమ్స్ తీసుకొచ్చాను అన్నీ కూడా. సో ఫుల్ వీడియో చూస్తూ ఉండండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. సో చాలామంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్స్ అండ్ కమెంట్స్ కూడా చేయండి. సో ఇంకా ఇంకా కూడా లేటెస్ట్ కలెక్షన్ తీసుకొస్తూ ఉంటాను డైలీ డైలీ మీకోసం. సో షార్ట్స్ వీడియోస్ మీకు ఎప్పుడు కూడా వేరే వేరే కలెక్షన్ తీసుకొస్తాను. సో షార్ట్స్ కూడా మిస్ కాకుండా చూడండి, ఎందుకంటే చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వేస్తూ ఉంటాను ఎవ్రీ టైం. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్లో అండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి అన్నీ కూడా. సో కాంబో ఆఫర్స్ కాబట్టి మిస్ కాకుండా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్స్లో ఉన్నాయి.
ఇలాంటి కలెక్షన్స్ ఇంకా డైలీ చూడాలనుకుంటున్నారా? సో నా గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, అందులో జాయిన్ కావచ్చు. మీకు డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో రీసెల్లింగ్ చేయాలనుకునే వాళ్ళు కూడా రీసెల్లింగ్ చేసుకోవచ్చు అందులో నుంచి. సో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. నా నెంబర్ ఆల్రెడీ నేను స్క్రీన్ పైన ఇచ్చాను. సో కమెంట్స్ కూడా చేసినా ఓకే, నేను అన్నిటికీ రిప్లై ఇస్తూనే ఉంటాను మ్యాక్సిమం ఫాస్ట్గా. ఇప్పుడైతే చాలా చాలా కస్టమర్స్కి హ్యాండ్మేడ్ సెట్స్ ఫాస్ట్గా రీచ్ అయ్యేలా చేశాను. సో చాలామంది కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు చాలా కస్టమర్స్. అన్ని క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. సో ఫీడ్బ్యాక్స్ కూడా వేస్తాను. సో లైక్స్ కూడా చేయండి, ఎందుకంటే పోస్ట్లో అన్నీ మీకు రియల్ పిక్స్ విత్ కస్టమర్ ఫీడ్బ్యాక్స్తో పెడుతున్నాను. సో చూడండి, అన్నీ కూడా సింప్లీ సూపర్ ఇయర్ రింగ్స్ ఉన్నాయండి. పిల్లలు పెద్దలు ఎవరైనా పెట్టేసుకోవచ్చు. సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అది కూడా జస్ట్ 350లో అండి. ఇవి వచ్చేసి మీకు, ఇది వచ్చేసి మీకు జస్ట్ 380 అండి. యూనిక్ డిజైన్లో చూడండి, విక్టోరియన్ లుక్లో ఉంది. ఇది వచ్చేసి పుష్ బ్యాక్ వస్తుంది. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. సింప్లీ సూపర్గా ఉన్నాయండి. Very very reasonable price, stunning లుక్లో ఉన్నాయి కలర్స్ అయితే. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you for watching.